ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 5వ వచనము. పరిశుద్ధత అనే లోయ గుండా అతి జాగ్రత్తగా ప్రయాణిస్తూ వెళుతున్న ఒక వ్యక్తికి ఈ వాగ్దానం ఇవ్వబడింది. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు. అతని గృహం దీవించబడుతుంది. అతని భార్యాబిడ్డల ద్వారా అతని గృహం ఎప్పుడూ పరలోక ఆనందంతో నిండి ఉంటుంది. అతడు ఒక సంఘానికి చెందిన విశ్వాసిగా తన సంఘం కూడా అభివృద్ధి చెంది ఆనందంగా ఉండాలనుకుంటాడు. ఎందుకంటే అతనికి తన గృహం అంటే ఎంత జాగ్రత్త ఉందో దేవుని గృహం అన్నా అంతే జాగ్రత్త ఉంది. దేవుడు మన గృహాన్ని కట్టించినప్పుడు మనం దేవుని గృహాన్ని కట్టడంలో జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా కోరదగినది. దేవుని సంఘం అభివృద్ధిని మనం కోరినప్పుడే మన గృహంలో ఉన్న వస్తువులన్నీ దీవించబడతాయి. అవును, నీవు లేచి సియోనులో ఉన్న సంఘానికి వెళ్ళినప్పుడు నీ ఇంట్లో ఒక ఆశీర్వాదాన్ని చూస్తావు. సియోనులో నీవు ఉపదేశం పొందుతావు, ప్రోత్సహించబడతావు, ఆదరించబడతావు. అక్కడ నీ ప్రార్థన, నీ స్తుతులు ధూపం వలె పైకి వెళ్తాయి. శిలువ మీద అర్పించబడిన మహాప్రాయశ్చిత్తార్థ బలిని గూర్చి నువ్వు సాక్ష్యం చెబుతావు. అప్పుడు సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్న వాక్యం నెరవేరుతుంది. నువ్వు నీ గృహం మాత్రమే కాదు, నీ సంఘం కూడా ఆశీర్వదించబడుతుంది. విశ్వాసుల సంఖ్య పెరుగుతుంది. వారి పరిశుద్ధ కార్యాలు విజయ కిరీటాలుగా అలంకరించబడతాయి. కొంతమంది కృపాసహితులైన విశ్వాసులు తాము జీవించి ఉన్నంతకాలం ఈ వాగ్దానాలను అనుభవిస్తూనే ఉంటారు. వారు మరణించిన తరువాత కూడా వారి గృహంలో ఆ వాగ్దానాలు నెరవేరుతూనే ఉంటాయి. తమ జీవితకాలం అంతా యెరూషలేమునకు మేలు చేసే వారిలో మనం కూడా ఉందాం. ప్రభువా, నీ కృప ద్వారా మమ్మల్ని అలా చేయి. ఆమేన్.